రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రైతు సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వేములవాడ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీజేపీ సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి రైతులను, మహిళలను మోసం చేస్తుందని ఆరోపించారు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంపై వ్యతిరేకతతోనే కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని సీఎం రేవంత్ రెడ్డి సైతం ఇంకా ప్రతిపక్ష హోదాలోనే ఉన్నట్టుగా మాట్లాడుతున్నారని, 100 రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, ముఖ్యంగా రైతులకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలన్నారు. తమ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కిషన్ రెడ్డి నాయకత్వంలో ప్రజా సమస్యలపై ఎప్పుడూ ముందుంటామన్నారు. రైతుల కోసం తాము చేసిన పోరాటంలో ఎంతో మంది నాయకులు, కార్యకర్తలపై కేసులు నమోదు చేసినా వెనుకాడే ప్రసక్తే లేదన్నారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోతే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని పేర్కొన్నారు. సత్యాగ్రహ దీక్షలు కిసాన్ మోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతా కీ జై, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలతో ప్రత్యేకంగా రైతులను, మహిళలు మోసం చేసి అధికారంలోకి వచ్చిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. పాపం చూసుకొని బల్బు అనుకుంటా ఉంది ప్రభుత్వం. గత ప్రభుత్వంలో వ్యతిరేకత మీద ఓటేసారు తప్పితే ఈ ప్రభుత్వం వెలుగబెడుతుంది ఏమో చేస్తానే విశ్వాసంతో ఓటేయాలి. అనేకమైన హామీలు ప్రత్యేకంగా రైతులకు 100 రోజుల లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నారు. ప్యాడీ మీద 500 బోనస్ ఇస్తా అన్నారు. ఏవి లేవు. ఓ పక్కకు మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే పరిస్థితి లేదు, రైతు వాగ్దానాలు నెరవేర్చే పరిస్థితి లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో రైతుల కోసం భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి కూడా చెప్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చినా రాకున్నా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో అనేకమైన రైతు ఉద్యమాలు చేయడం జరిగింది. అనేకమైన కేసులు బీజేపీ కార్యకర్తల మీద రైతుల కోసం. మరి ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో వెంటనే నెరవేర్చే దిశగా ప్రభుత్వం అమలు చేయకుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు కూడా ఈ మోసపూరిత ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు. వాళ్ళ ముఖ్యమంత్రి చెప్తున్నారు 14 సీట్లు గెలిస్తే, 14 సీట్లు అసెంబ్లీ గెలిస్తే పార్లమెంట్ గెలిస్తే చెప్తలేరు. ముఖ్యమంత్రి మాటలు పెరిగినాయి. ఆయన ఇంకా ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటా ఉన్నాడు. బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా మాట్లాడే విధానం ఏదైతున్నదో అది మనందరం ఖండిద్దాం. ఇచ్చిన వాగ్దానాలను వెంటనే కూడా అమలు చేయడం కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి.